హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. రథసప్తమి. రథసప్తమి ప్రతి సంవత్సరం జరుపుకునే హిందువులకు చాలా పవిత్రమైన రోజు. రథ అంటే రథం మరియు సప్తమి అంటే ఏడవ రోజు అని అర్థం. రథసప్తమి హిందువుల పండుగ. హిందూ మాసం మాఘమాసంలోని ప్రకాశవంతమైన అర్ధ శుక్లపక్షంలో ఏడవ రోజున రోజు వస్తుంది. కాబట్టి ఈ రోజున మాఘసప్తమి అని కూడా అంటారు. ఇది మకరం నుండి ప్రారంభమయ్యే వసంత విషువత్తు యొక్క సూర్యుని ఉత్తర కదలిక తరువాత ఏడవ రోజు సూచిస్తుంది. హిందూ పురాణాలు మరియు జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు అత్యంత ముఖ్యమైన అంశగా పరిగణించబడ్డాడు. సూర్య సంకల్ప శక్తి, కీర్తి, ధైర్యం, అధికారం మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. అతను మూడు నక్షత్రాలకు అధిపతి. అవి ఏంటంటే కృత్తిక, ఉత్తర ఫాల్గుని మరియు ఉత్తర ఆషాఢ. అతను మొత్తం 9 గ్రహాలకు మధ్యలో ఉన్నాడు మరియు అన్ని గ్రహాలు అతని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అసలు రథసప్తమి చేసుకోవడానికి గల వెనుక ఉన్న కథ ఏంటంటే, ఒక రాజుకి ఒక కొడుకు ఉన్నాడు. రాజు చాలా ఆందోళనగా ఉండేవాడు. ఎందుకంటే అతని కొడుకు చాలాసార్లు అనారోగ్యంతో ఉండేవాడు. అప్పుడు కొడుకు ఆరోగ్యం బాగుపడాలంటే ఎవరి దగ్గరికైనా సలహా తీసుకోవాలని రాజు నిర్ణయించుకున్నాడు. తన కుమారుని అనారోగ్యానికి కారణం కర్మ, అంటే అతని పూర్వపు కర్మలు అని చాలా పండితులు రాజుతో చెప్పారు. పండితుడు అతనికి సూర్య భగవానుడికి ప్రార్థనలు చేయమని మరియు రథసప్తమి రోజున కర్మలు చేయమని సూచించాడు. ఇది అతని కొడుకు ఆరోగ్యాన్ని నయం చేయడంతో అతనికి సహాయపడుతుంది. అతని కొడుకు సలహాను అనుసరించాడు మరియు సూర్య భగవానుని ప్రార్థించాడు. అతను అన్ని పాపాలు, ప్రతికూలతని నుండి విముక్తి పొందాడు. రథసప్తమి నాడు ఏం చేయాలంటే, అరుణోదయ సమయంలో స్నానం చేసిన తరువాత సూర్య భగవానుని వద్దకు వెళ్ళాలి. ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్యశతకం, అరుణ పారాయణం, వేదం పఠించడం ద్వారా సూర్య భగవానునికి ప్రార్థనలు చేయండి. సూర్య భగవానునికి పూలు, నీరు సమర్పించాలి. ఈ రోజున ఉపవాసం పాటించడం ద్వారా అతనిని పాపాల నుండి విముక్తి చేయవచ్చు మరియు జీవితం నుండి ప్రతికూలతను తొలగించవచ్చు. ఆదివారం సూర్యుడిని ఆరాధించడం సంపద మరియు ఆరోగ్యం, అలాగే అడ్డంకుల్ని తొలగించడానికి మంచి మూలంగా చెప్పబడుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.